Welcome back to my YouTube channel Hyderabadi Tadka. I'm your cooking expert Safi. ఇవాళ మనం Red chicken Biryani చేద్దామండి. ఇది తెలుగులో first time on YouTube. Okay friends, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకోండి. ఇది 1.5 kgs chicken అండి. చక్కగా కడిగి డ్రై అయిన తర్వాత ఈ బౌల్లోకి వేసాను. ఇప్పుడు దీంట్లో 1 కప్ ఇదంటే చిలికిన పెరుగు వేస్తున్నాను. 1 కప్ పెరుగు వేస్తున్నానండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట. పసుపు half tablespoon, garam masala 1 tablespoon, jeera powder 1 tablespoon, Kashmiri Lal mirch 1 tablespoon, మామూలు normal red chilli powder 1.5 tablespoons. ఇవన్నీ వేసేస్తాం. ఇది 1 teaspoon black pepper, crushed black pepper అనమాట, హోమ్ మేడ్. తర్వాత ఉప్పు వేస్తున్నాను సరిపడినంత, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసానులేండి ఉప్పు. ఇది ఫెనుగ్రీక్ లీవ్స్ అండి, డ్రై ఫెనుగ్రీక్ లీవ్స్ అంటే మన మెంతి కూర కొంచెం రోస్ట్ చేశాను అనమాట పెనం మీద వేసి. ఇది చాలా మంచి టేస్ట్ వస్తుంది దీంతో. దీంట్లోనే ఒక నిమ్మకాయ రసం అన్నమాట, మీడియం సైజు. ఇవన్నీ వేసేసి చక్కగా దీన్ని కలిపి మ్యారినేషన్కి ఒక half an hour to 1 hour వరకు వదిలిపెట్టేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టి. ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
చాలా టేస్టీగా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నేను కలర్ వేయలేదు దీంట్లో, ఆ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్తోనే కలర్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు నేను ఒక half an hour to 1 hour వరకు నేను ఫ్రిడ్జ్లో మ్యారినేషన్కి పెట్టేస్తాను.
చూడండి, రైస్ కుక్ చేయడానికి నేను వాటర్ పెట్టాను అనమాట స్టవ్ మీద. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ షాహీ జీరా వేస్తున్నాను అనమాట. దీన్ని ఇంకా దీంట్లో ఏం వేయనులేండి, హోల్ స్పైసెస్ వేయను. దీన్ని మూత పెట్టి స్టీమ్ వచ్చే వరకు బాయిల్ చేద్దాం వాటర్. నేను 1 kg 1.5 kgs chicken తీసుకున్నాను కదా, అయితే 2 kgs rice తీసుకున్నాను. ఆ రైస్ నేను ఫైన్ బాస్మతి రైస్ అనమాట. దాన్ని వాష్ చేసి హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని సోక్ చేసి పెట్టాను. ఈ బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ డ్రైన్ చేసేసి ఆ రైస్ దీంట్లో వేస్తాను. ఓకే అండి, ఆ తర్వాత చూపిస్తాను.
చూడండి, బాయిల్ అయ్యి వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ వేస్తున్నాను. కేర్ఫుల్గా వేయాలి. దీంట్లో నేను ఆయిల్ అయితే వేయనండి, మీకు కావాల్సితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు. దీన్ని రెగ్యులర్గా ఎలాగైతే డైలీ రైస్ వండుతామో అలాగే వండుకోవాలండి. ఫుల్ కుక్ చేయాలన్నమాట. ఓకే అండి, తర్వాత చూపిస్తాను. రైస్ అయితే కుక్ అయిపోయింది. నేను దీన్ని వంపేస్తాను, డ్రైన్ చేసేస్తాను. చూడండి, మ్యారినేషన్ చేసి ఒక గంట వదిలిపెట్టేసాను కదా ఫ్రిడ్జ్లో పెట్టి. దీన్ని ఇప్పుడు నేను 3 సర్వింగ్ స్పూన్స్ ఆయిల్ వేసాను దీంట్లో. ఇది వేడెక్కింది. తర్వాత ఈ ఆయిల్లో నేను ఈ చికెన్ వేసేస్తున్నాను. దీంట్లో నేను ఇప్పుడు హోల్ స్పైసెస్ వేస్తానండి, చూపిస్తాను. హోల్ స్పైసెస్ అండి, చిన్న యాలక్కాయలు ఒక 7-8 తీసుకున్నాను. బ్లాక్ కార్డమమ్ 3 తీసుకున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇది లవంగాలు ఒక 6-7 తీసుకున్నాను. 2 ఇంచుల దాల్చిన చెక్క, ఇది 3 ఆకులు బిర్యానీ ఆకు అనమాట, ఇది కూడా వేసేస్తాను.
దీంట్లో ఇంకా నేనేం ఇదేంటి వాటర్ అయితే వేయలేదండి. దీంట్లోనే జాజి పువ్వు వేస్తాను. ఒక జాజి పువ్వు వేస్తున్నానండి, ఒక జాజి పువ్వు. ఇప్పుడు దీంట్లోనే బ్రౌన్ ఆనియన్స్ వేస్తాను. నేను బ్రౌన్ ఆనియన్స్ ఎప్పుడు కూడా ఒక 2-3 నెలలకు సరిపడినంత ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసి స్టాక్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే ఈ సౌదీ అరేబియాకి వేడి కదండి, ఇప్పుడు చాలా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, చెమటలు కారిపోతున్నాయి. అంటే అంతగా లేదు, పీక్ పాయింట్ అయితే లేదు ఇప్పుడు, ఉందిలేండి 40-41 డిగ్రీస్ ఉంది వేడి. చక్కగా దీన్ని ఉడికిద్దాము. చూడండి దగ్గరికి వచ్చేసింది. దీంట్లో ఒక కప్పు బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. దీంట్లోనే కొత్తిమీర, పుదీనా, చక్కగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. అంతేనండి. దీన్ని ఇప్పుడు ఇంకొక డేక్షాలోకి షిఫ్ట్ చేసి అది లేయర్స్ కింద నేను రైస్ వేస్తాను. రైస్ వేసేసి దీంట్లో దీన్ని ఇంకా స్టీమ్కి పెట్టేస్తాను అనమాట. కొంచెం దమ్ముకి వదిలిపెట్టేస్తాను అనమాట, దమ్ బిర్యానీ లాగా. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటానండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చక్కగా చాలా బాగా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. క్రిందంతా ఈ రైస్ స్ప్రెడ్ చేశానండి. దీని మీద ఈ చికెన్ వేసేస్తాను. ఇప్పుడు దీని మీద ఈ చికెన్ వేస్తానండి. చికెన్ పరిచేస్తాను అనమాట. మొత్తం ఇలాగే చికెన్ అంతా వేసేస్తాను. రైస్ పరిచేస్తానండి దీని మీద. మొత్తం రైస్ అంతా ఇలాగే వేసేస్తాను. దీన్ని ఒక 10 to 15 minutes దమ్ముకి వదిలిపెట్టేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, సరే ఈ ఆయిల్ దీని మీద వేసేస్తాను, రైస్ మీద. అంతే, ఇంకా అంతేనండి. ఇది ఇంకా నేను దమ్ముకి పెట్టేస్తాను అనమాట ఒక 10 మినిట్స్. ఆ తర్వాత డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూడండి, ఫైనల్ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను. డిష్ అవుట్ చేద్దాము. బ్రహ్మాండంగా. ఇది Red chicken Biryani అండి.
చూడండి, Red chicken Biryani తయారై టేబుల్ మీదకి వచ్చింది. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇదే స్టెప్స్ ఫాలో అవి చెయ్యండి. మీకు కూడా మీ Red chicken Biryani కూడా చాలా బాగా వస్తుంది. I hope friends మీకు నచ్చుతుందని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇంకా వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye.
Okay friends, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.